ఖమ్మం సుగ్గులవారి తోట పోలీస్ ప్రధాన కార్యాలయ మార్గంలోని అన్నపూర్ణాంబ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా పదిహేనవ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా వంశపారంపర్య ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో ఈవో గుల్లపల్లి శేషగిరి పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు బాదంపూడి పార్వతీ శర్మ పార్వతీశం శర్మ అర్చక బృందం వేద మంత్రాల నడుమ స్వామివార్లకు పంచామృత పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, చక్కెర, నెయ్యి, పాలు, పెరుగు, విభూది, నదీ జలాలతో అభిషేకం, మారేడు దళాలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం పల్లకీ సేవ కన్నుల పండుగలా జరిపించారు. పరిసర ప్రాంత భక్తులు స్వామివార్లను దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతిరోజు మహిళా భక్త బృందం చే విష్ణు సహస్రనామ, భగవత్ హనుమాన్ చాలీసా, శివ స్తోత్రనామ, కార్తీక పురాణ పారాయణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్తీక మాసోత్సవాన్ని విజయవంతానికి, దేవస్థానం అభివృద్ధికి భక్తులు, దాతలు తన వంతు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమంలో వంశపారపర్యం ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు, కార్యనిర్వహణ అధికారి గుల్లపల్లి శేషగిరి, భక్త మండలి అధ్యక్షులు చారుగుండ్ల వెంకటేశ్వరరావు, కోశాధికారి అనుముల రామాచారి, మహిళా భక్త మండలి అధ్యక్షురాలు బాగం అజిత, బీజేపీ ఒకటో పట్టణ అధ్యక్షులు గడిల నరేష్, వెంకటేష్, సిబ్బంది, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
స్వామి శంభో శంకర. మధ్య వైపు అమ్మ విగ్రహం ముట్టుకోద్దమ్మా, విగ్రహం ముట్టుకోవద్దు.
అందరూ ప్రశాంతంగా కూర్చోండి.
కూర్చోండి.
కార్తీక మాస శుక్లపక్ష పౌర్ణమ్యాం వాసర ఎక్కువ తీసేకు శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే విశేష విశిష్టాయాం సర్వత్ర శ్రీమాన్ శ్రీమతః. ఒకసారి అలా లేచా. మంగళాని భవంతు కేశాల ఓం రాజాదిరాజాయ ప్రసయ్యసాయనే నమో వయం వై కామాం కామకామాయ అందరూ పూలు అలా తాకండి. కామేశ్వరో వై అలా.
గంగాధరానం లలాటాక్షానం కాలకాలానం కృపానదయానం భీమానం పరశుహస్తానం కృపాణీయనం జటాధరానం కైలాసవాచనానం కవచనానం కఠోరానం త్రిపురాంతకానం వృషాంకానం వృషభారుడానం పుష్పోత్మూర్త విగ్రహానం భవాయ దేవానం సర్వాయ దేవానం ఈశానాయ పూర్ణాదేవీ సమేత కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. పరివార దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నయుక్త సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, శిరసస్తవయామి, ఆపోష్టామయోస్థానమూర్త్యధాతన మహేరణ యజక్షసేజావస్వతముద్రాదస్య భాజయతేన ఔషధేనో మాతరः తస్మారంగమావాశిక్షయా ఆపోజనేదా శుద్ధోదకస్నానం సమర్పయామి, వస్త్రం వస్త్రాశోసనామ్యర్షాభిధేనో హృదయా పూజమానాः అభిచంద్రా భక్తరాభ్యస్వాను రధినో దేవసోస్త్రీత్మార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేరసాదం పురస్తాదో ఆయుష్యమగ్రిజం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. గంధద్వారాంతురాదృశాం నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోవహ్వయేత్రం.
లేదండి, అభిషేకం బయటికి రావడానికి ఇప్పుడేం లేదు.
నమః. ఓం ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు.
సహిత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు కార్తీక మాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శనాలు చేసుకుంటూ చేసుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ క్యూ లైన్లు కానీ మరియు లైటింగ్ ఏర్పాటు మరియు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకోవడం జరిగింది. ఈ టెంపుల్ ఈ గుడికి నేను ఈవో కులపల్లి శేషగిరి కార్యనిర్వాహకుడు.
సకల కార్య.